ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
రాజా రవీంద్ర గారు ఉరఫ్ రమేష్ గారు, నమస్కారం అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా.
నాకు ఒక్క డౌట్ స్ట్రైట్గా అడిగేస్తాను. ఈ ఈ ఫిజిక్ చాలా ఏళ్ళ నుంచి ఇలాగే మెయింటైన్ చేస్తున్నారు. జనరల్గా what you do me physique maintenance కోసం?
మెయింటెనెన్స్ కోసం ఏం చేయనండి నేను.
నిజమా? మీరు కొంపతీసి మొత్తం ఇంటర్వ్యూ అంతలా సింగిల్ వాడితో చెప్తారా ఏంటి?
లేదు లేదు, మామూలుగా నేను డైట్ ఏం చేయను.
లేదా?
కొంచెం లావు అవుతుందని చెప్తే కొంచెం రైస్ తగ్గిస్తే, లేకపోతే ఫుల్గా తినేయటం.
ఓకే, సో స్పెషల్గా ఎక్సర్సైజ్ ఏం చేయరు?
ఉమ్, అంటే జిమ్కి ఎప్పుడన్నా వెళ్తా, ఒక రోజు మానేస్తే వన్ మంత్ వెళ్ళను మళ్ళీ.
ఓకే, మీవి చాలా ఇంటర్వ్యూలు చూశానండి. చూసిన చాలా ఇంటర్వ్యూస్లో మీరు మనస్ఫూర్తిగా మాట్లాడలేదేమో అని అనిపించింది.
అలాగే ఉండదండి, ఆ, ఏదున్నా స్ట్రైట్.
ఉండదా? ఇన్నాళ్లలో అంటే జనరల్గా మనం సంపాదించింది ఏది మనతో పాటు రాదు, మనం సంపాదించిన పేరే మనతో పాటు వస్తుంది అని అంటారు.
అది కూడా రాదు మనతో పాటు, ఇక్కడే ఉంటుంది.
ఇది కొత్త విషయం. అంటే పది మంది చెప్పుకునేది పోనీ మనకంటూ మంచి పేరు ఉంటే.
అది కరెక్ట్గా చెప్పట్లేదు మీరు, అందుకని కరెక్ట్ కరెక్ట్ చేశా.
ఎస్ ఎస్ కరెక్ట్. ఇప్పుడు మన సరే శరీరం పోయినా మనం సంపాదించిన పేరే ఇక్కడ నిలిచిపోతుంది అని, ఇది కరెక్టా?
ఉమ్, మన పోయాక ఉంటాయంటే లేకపోతే ఏంటి పేరు.
అంతేనంటారా?
ఆ,
మీరన్నీ రివర్స్లో వస్తారే. సరే, ఇన్నాళ్లలో రాజా రవీంద్ర గారు సంపాదించిన పేరు ఏంటి అని అంటే ఏం చెప్తారు?
అలాగేం చెప్పలేను, మీరు చెప్పాలి. నా నేనేం సంపాదించాను నాకెలా తెలుస్తుంది?
అంటే జనరల్గా రాజా రవీంద్ర గారు అనగానే గుర్తొచ్చేది ఏంటి జనాల్లో?
ఉమ్, ఆడు యాక్టరు, చూడగానే విలన్లా ఉంటాడు అనుకుంటారు, అంతకనే.
హీరోగా ఉంటారు ఎవరు అనలేదు మిమ్మల్ని?
అంటే వేసిన హీరో వేషాలు కాదు కదా.
కానీ ఆ ఫీచర్స్ ఉన్నాయి సార్ మీకు, ఎవరు అనలేదు మీతో ఆ విషయాన్ని?
ఇప్పుడు జగపతి బాబు గారు కూడా హీరోయే కదా.
అవును.
ఫీచర్స్ని బట్టి కాదండి, మనం వేసే వేషాలను బట్టి ఉంటుంది.
Okay, nice. మరి ఇంకొక ఒక్కటే ఒక కోరిక ఉంది ఈ ఇంటర్వ్యూలో, మీరు కాదు అని అనకూడదు.
ఉమ్. అది మన- మీరు అడిగితే నేను చెప్తాను, ప్రశ్న జవాబు మీరే చెప్పేస్తే ఎలాగా?
లాస్ట్లో అడుగుతాను. లేదు లేదు, లాస్ట్లో అడుగుతాను, కాదని అనకూడదు.
ఆ, అది దాన్ని బట్టి ఉంటుంది, ప్రశ్నని బట్టి.
మీరు డెఫినెట్గా అది ప్రజెంట్ చేయగలరు, డౌట్ లేదు అందులోని.
ఉమ్, ఓకే
నో అని చెప్పకూడదు అంతే, ఆ మాట ఇవ్వండి చాలు.
ఓకే, ఏమను
క్లాసికల్ డాన్సర్ అవుదామని మీరు డ్యాన్స్ నేర్చుకున్నారా వెంపటి చిన్న సత్యం గారి దగ్గర?
ఉమ్, డ్యాన్స్ నేర్చుకున్నాక క్లాసికల్ అంటే ఇష్టం. డ్యాన్స్ నేర్చుకున్నాక పెర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా. కాలేజీ డేస్లోనే కాలేజీలో చిన్న ఐడెంటిఫికేషన్ ఉండేది, దానికి ఎడిక్ట్ అయ్యి ఇంకా పెద్ద డ్యాన్సర్ అయిపోదాం అని చెన్నై వచ్చా. వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నా చాలా రోజులు. అలాగే అక్కడే పేపర్ మిల్లో పనిచేసేవాడు నేను, మార్కెటింగ్ మేనేజర్ చెన్నై. సో ఆ టైంలో ఏదో మెస్లో కలిసి ఒకడు ఎవరో సినిమా చేస్తున్నారంటే వెళ్తే ఆ రేవతితో మృగతృష్ణ సినిమా చేశాను.
ఏం చదువుకున్నారండి మీరు?
బీకామ్ నైట్ కాలేజీలో చదివా, పగలేమో ఉద్యోగం చేసేవాడిని.
అంటే చె చెన్నైలోనేనా మొత్తం చదివిందంతా?
భీమవరం భీమవరంలో బీకామ్ అయ్యాక అంటే నేను మా పెద్దనాన్నగారు ఎండి అండి, విజయ్ కుమార్ రాజు అని. ఆయన ఏంటంటే నీకు డిగ్రీ వచ్చే టైంకి నేను ఆ ఫ్యాక్టరీ మన దగ్గర చేతిలో ఉంటుందో లేదో అని ఇంటర్ అవగానే ఫ్యాక్టరీలో ఉద్యోగం వేశారండి. అంటే ఆఫీస్ అక్కడే మా ఇంటి దగ్గరే, పగలంతా ఆఫీస్ పని చూసుకుని నైట్ కాలేజీకి వెళ్ళాను.
ఓకే. ఓ అంటే
ఇంటర్ వరకు రెగ్యులర్ కాలేజ్ అంటే, డిగ్రీ మాత్రం నైట్ కాలేజ్ చేసాను.
అంటే అవసరం ఉండి చేశారా లేకపోతే మీ హాబీ కొద్దీ నేర్చుకోవడానికే అలా చేయాల్సి వచ్చిందా?
అవసరం అంటే అప్పుడు ఏం తెలియదు మనకి. ఆయన అలా అన్నారు ఓకే. ఆయన అంటే విపరీతమైన ఇష్టం నాకు, చిన్నప్పటి నుంచి బాగా అడ్మైర్ చేసేవాడిని.
ఓకే.
అంటే ఆయన ఇవాళ మనం ఈ పొజిషన్లో ఉన్నామంటే ఒక రకంగా ఆయన దగ్గర ట్రైనింగ్ ఆయన. ఈ పొజిషన్లో ఇంత ఇదిగా అంటే అందరూ ఇప్పుడు నేను చాలామంది డేట్లు చూస్తున్నాను కదా, అందరితో బాగా ఉండటానికి చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర ట్రైనింగ్ అది, ప్లస్ ఇక్కడికి వచ్చాక ఓన్లీ చిరంజీవి గారు మన ఈ పొజిషన్లో ఉన్నామంటే ఇక్కడ
అవునండి. అంతేనా? క్రెడిట్ గోస్ టు చిరంజీవి గారు.
లైఫ్లో ఎలా ఉండాలో ఆయన నేర్పారు, ఇక్కడికి వచ్చాక టోటల్గా ఎలా ఉండాలో ఈయన నేర్పారు.
అంటే చాలామంది అనేది ఏంటంటే ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అలా మనం చెప్పకపోతే గెట్ ఆన్ అవ్వలేం కాబట్టి చెప్తారు అనేది కొంత టాక్ ఉంది.
ఇప్పుడు నేనేం చిరంజీవి సినిమాలు ఏం చేయట్లా, నేను చిరంజీవి గారితో లేను. అంటే ఘటానంటే ఇప్పుడు అందరూ నేను ఒక చిరంజీవి గారి పేరే చెప్తే ఇప్పుడు అందరి పేర్లు చెప్పట్లేదు కదా, నాకు లోపలే అనిపించింది అదే చెప్పా, అంతే తప్ప అక్కడికి వెళ్తే వాళ్ళ పేరు ఇక్కడికి వెళ్తే వీళ్ళ పేరు అలా ఉండదండి. ఇప్పుడు నేను నిజంగానే నాకు చాలా నాకు ఇన్స్పిరేషన్ ఆయన, చిన్నప్పటి నుంచి విపరీతమైన ఫ్యాన్ నేను ఆయన.
ఓకే. మీ మొట్టమొదటి సినిమా అవకాశం ఎలా వచ్చిందంటారు మీకు?
అదే అండి, మెస్లో భోజనం చేస్తుంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మీరు బాగున్నారండి, మేము కొత్త హీరో కోసం వెతుకుతున్నాం అంటే, నేను సినిమాలో ఏంటంటే లేదు లేదండి అని ఆ సాంబశివరావు దగ్గర తీసుకెళ్ళారు డైరెక్టర్ ఆయన. అది ఎన్ఎఫ్డిసి నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చిన్న సినిమా చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఆయన లేరు, నా విజిటింగ్ కార్డు ఇచ్చి వచ్చాను. మర్నాడు ఆయన ఫోన్ చేశారు, వెళ్తే నువ్వెవరా అన్నారు. నా పేరు ఎస్ఆర్ రమేష్ అన్న. అంటే ఇంకా కన్నడ హీరో రమేష్ అరవింద్ అనుకుని పిలిచాను అవన్నీ, నువ్వేంటి అన్నారు. లేదండి వీళ్ళు ఎవరో చేతితో వచ్చానంటే, సర్లే ఏ ఊరు మీద అంటే భీమవరం. ఆహా, అప్పుడు డివిఎస్ రాజు గారు ఎన్ఎఫ్డిసి చైర్మన్.
ఓకే.
నీకు తెలుసా రాజుగారు అన్నారు. అవునండి మా చుట్టాలు అవుతారు. ఇల్లు ఆయన కలు ఓకే అంటే నేను పెడతా అన్నారు. ఇల్లు ఆయన కలిస్తే నేను నేను అటువంటి ఏం చెప్పను, వాళ్ళు కాలుతో తీసుకోమని అని చెప్పారు.
ఓకే.
చెప్తే అప్పుడు ఫస్ట్ రేవతి గారి దగ్గర తీసుకెళ్ళారు.
హ్మ్.
ఈ ఇతను ఈ కుర్రోడే మీ పక్కన హీరో అని. రేవతి గారు ఏమో నాకు యాక్టర్ బాగుంది కదా, క్యారెక్టర్ ఎవరు వేసినా నాకు ఓకే అన్నారు. తర్వాత కెమెరామెన్, ఆయన పేరు మర్చిపోయాను నేను, అంజలి సినిమా కెమెరామెన్ ఆయన.
ఆహా! ఓకే.
అంజలి ప్రివ్యూకి వెళ్ళాను నేను ఆ రోజుని ఆయన కలవటానికి.
హ్మ్.
అది అయిపోయాక ఆయన నన్ను చూసి రేవతి వీడికి అక్కలా ఉంటుంది అన్నాడు.
ఆ!
అక్కలా ఉన్న తమ్ముళ్ళ ఉన్న మనకి ఇంకెవరు లేరు, షూటింగ్ వెళ్ళాలి ఈడే అన్నాడు డైరెక్టర్ గారు.
<laughs> హ్మ్.
తర్వాత అది షూటింగ్ చేయాల్సి వచ్చింది. మా ఊర్లో చేసేయండి సార్, మా పెద్దనాన్నగారు ఎంపీ కదా, మీకు ఒక రూపాయి ఖర్చు ఉండదు, అందరు స్టేయింగ్ మొత్తం నేను చూసుకుంటాను, మన కొత్త కదా అంటే, వద్దయ్యా నీకు అందుకే వేషం ఇచ్చాను అనుకుంటారు అందరూ, నా బరువు పోద్దని.
హ్మ్. హ్మ్.
సాంబశివరావు చాలా పెద్ద ఆయన, ఈనాడు సినిమా డైరెక్టర్ ఆయన.
ఓకే. ఓకే. ఆ!
అంటే సర్లేండి అన్న. ఊరు వెళ్ళారు, అక్కడ ఏయో గుడివాడ ఎక్కడికి వెళ్ళారు, అక్కడ లొకేషన్ నచ్చలేదు, రావయ్య మీ ఊర్లో చూద్దాం అన్నారు.
హ్మ్.
వస్తే అక్కడ లొకేషన్స్ అన్నీ నచ్చినాయి. మా పెద్దనాన్న మొత్తం అరేంజ్ చేశారు. షూటింగ్ అంతా బాగా, అందరూ బాగా క్లోజ్ అనమాట. షూటింగ్ అయ్యాక రేవతి గారు అందరూ అందరికి అటాచ్ చేయి కళ్ళంటి నీళ్ళు ఓ సెంటిమెంట్గా అయిపోయింది అప్పుడు.
ఓకే.
ఆ తర్వాత ఆ సినిమా తర్వాత నేను ఆలోచిస్తున్నాను, ఇప్పుడు నాలుగైదు సినిమాలు వస్తే రెమ్యునరేషన్ ఎలా మాట్లాడుకోవాలి, ఇలా డ్రీమ్స్లో ఉండేవాడిని. ఆ సినిమా రిలీజ్ అవ్వాలి.
అయ్యో!
ఆ తర్వాత రిలీజ్ చేయమని రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళి అడిగారు. సాంబశివరావు బాగా క్లోజ్. సినిమా చూసి,
హ్మ్.
నాయుడు గారి సినిమా చూసి, నేనైతే రిలీజ్ చేయలేను ఈ సినిమా, ఆ కుర్రోడు బాగున్నాడు నా సినిమాలో వేషం ఇస్తానని చెప్పి సర్పయాగంలో వేషం ఇచ్చారు నాయుడు గారు.
హ్మ్. ఓహోహో! ఓకే.
ఆ సినిమా తర్వాత ఇంతవరకు అసలు మళ్ళీ
వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు.
అంటే లైఫ్ అలా వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళందరికీ ఎప్పటికీ కృతజ్ఞత ఉంటారు.